దదాం పశుభ్యః
కృషిర్వృష్టిర్యజమానాయ కల్పతా
కన్యాయువతయः శుపేససः
కర్మకృతः సుకృతో వీర్యావతి
విశ్వాన్ దేవాన్ హవిషా వర్ధయంతి
ఆషాఢాః కామముపయాంతు యజ్ఞం.
ఉత్తరాషాఢా నక్షత్ర దోష పరిహారో అస్తు.
తథాస్తు.
ఓం ఆ సత్యేన రజసా వర్తమానో నివేశయన్నమృతం మర్త్యం చ
హిరణ్యయేన సవితారథేన దేవో యాతి భువనా విపశ్యన్.
ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమవృష్ణయో
భవావాజస్య సంగతే
అగ్నిర్మూర్ధా దివః కకుత్పతిః పృథివ్యా అయో
అపాగుం రేతాగుం సిజన్వతి.
ఉద్బుధ్యస్వాగ్నే ప్రతిదాగృహ్యేన మిష్టాపూర్తే సగం సృజేథామయం చ
పునః కృణ్వగ్గుస్వాపితరంజువానమన్వాతాగుం సీత్వయి తంతుమేతం.
బృహస్పతే అతియధర్యో అరోహాద్యమద్విభాతి క్రతుమజ్జనేషు
యద్దేద యచ్చవసర్త ప్రజా తదస్మాసు ద్రవిణం దేహి చిత్రం.
శుక్రంతే అన్యద్యగదంతే అన్యద్విషరూపే అహనేద్యౌరివాసి
విశ్వాహి మాయా అవసి స్వధావో భద్రాతే పూషన్నిహరాతిరస్తు.
సభగ్నిరగ్నిభిస్కరచ్ఛన్నస్తపతు సూర్యః
సంవాతో వాత్వరపా అపశ్రితః
భవదోతే సదా వృధः సఖా
యాశచిష్ఠయా వృతా
కృణ్వన్న కేతవే పేశో మర్యా అపేససే
సముషద్భిరజాయథాః.
ఆదిత్యాది నవగ్రహ దోష నివృత్తిరస్తు.
తథాస్తు.
వాగీశాధ్యాः సుమనసు సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యాః సుస్త్యం తన్నమామి గజాననం. శారద నీరదేందు ఘనసార పటీర మరార మల్లికా హార తుషార పాశ ఖణీశ బంధ సందార సుధా పయోనిధి సతతామర సామర వాహిని మదింగానగ నిన్నుడు ఎల్లప్పుడు కలుగు భారతీ. శ్రీ వాగ్దేవ్యై నమః. ప్రజలందరికీ కూడా నూతన వత్సరమైన ఈ క్రోధినామ సంవత్సరం అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య సంపదలు, చక్కనైనటువంటి ఆనందదాయకమైనటువంటి జీవనాన్ని కూడా పొందాలని చెప్పి ఈ క్రోధినామ సంవత్సరం ప్రజలందరూ కూడా ధర్మబద్ధులై మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుని తద్వారా ఆ యొక్క రాజ్య పాలనలో సుభిక్షంగా ఆనందదాయకమైనటువంటి జీవనాన్ని పొందాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ క్రోధినామ సంవత్సరం నూతన వత్సరమై అందరూ కూడా సుఖ సంతోషాలతోటి వర్ధిల్లుతూ గౌరవనీయులైనటువంటి Pithapuram నియోజకవర్గం అభ్యర్థి అయిన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో, అలాగే శ్రీ పురుహూతికా రాజరాజేశ్వరి సమేత కుక్కుటేశ్వర స్వామి శ్రీపాద శ్రీవల్లభ యొక్క అనుచేత ఈ Pithapuram నియోజకవర్గము అలాగే యావత్ ఆంధ్ర రాష్ట్రము కూడా మంచి ధర్మవర్తనతోటి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుని తద్వారా ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ ఈ క్రోధినామ సంవత్సరం మంగళవారం రాజు కుజుడవ్వడం చేత ప్రజలందరూ కూడా పాడి పంటలతోటి సుఖ సంతోషాలతోటి వర్ధిల్లుతూ ఎరుపు కలిగినటువంటి ధాన్యములు వస్త్రములు మంచి హెచ్చు ధరకి క్రయ విక్రయాలు పొందుతూ మంత్రి శని అవ్వడం వలన కొన్ని రకాలైనటువంటి పరస్పర ఒడిదుడుకులు కలిగినప్పటికీ కూడా మంచి ధైర్య సాహసోపేతాలతోటి ముందరికి సాగాలని ఆకాంక్షిస్తూ ఈ క్రోధినామ సంవత్సరం అందరికీ కూడా ఆనందాన్ని సంతోషాన్ని పొందాలని చెప్పి వేదాశీర్వచనం చేయడం జరుగుతోంది. అందరూ కూడా ఆ వేదమాత యొక్క అనుగ్రహంతో మంచి ధైర్య సాహసాలతోటి ఇళ్లల్లో నెరవేర్చాలనేటటువంటి శుభ కార్యక్రమాలన్నీ కూడా నెరవేర్చి అందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పి వేదాశీర్వచనం చేస్తున్నారు వేద పండితులు. అందరూ కూడా సావధాన చిత్తుల్ని నిశ్శబ్దాన్ని పాటిస్తూ ముఖ్యంగా ఈ యొక్క సభని జయప్రదం చేయవలసిందిగా కోరుచూ ఉన్నాము. ఓం రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే సమే కామాన్ కామకామాయ మహ్యం కుబేరాయ వైశ్రవణాయ
కుబేరాయ why శ్రవణాయ
బహుక్వై బహ్వశ్వాయై బహ్వజావికాయై బహుహిరణ్యాయై బహుహస్తికాయై బహురాజస్పోషాయై రాజాస్తు. ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీ
తస్మై బ్రహ్మణ బ్రహ్మణాయ కీర్తం ప్రజాంతదో
భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణో వై సర్వా దేవతాః.
బ్రాహ్మణో why సర్వా దేవతాః యావతేర్వై దేవదాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమాదిరాత్రవత్తమర్భవతి సర్వస్యాప్యై సర్వస్య నిత్యై సర్వమేవ తే హోతి సర్వం జయతి. వృతం పీత్వా మధుచారగవ్యం పితేవ పుత్రమభిరక్షతాదిమౌ.